సోనాల మండల కేంద్రంలో మరుగుదొడ్లు లేని పరిస్థితి వల్ల ప్రజలు, ముఖ్యంగా మహిళా ప్రయాణికులు, వృద్ధులు, చిన్నారులు తీవ్ర అసౌకర్యాలను ఎదుర్కొంటున్నారు. మహారాష్ట్ర సరిహద్దుకు అతి సమీపంలో ఉండే సోనాల గ్రామం ద్వారా రోజు వందలాది మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తున్నారు. అయితే ఈ మార్గంలో కనీస మౌలిక వసతులు కూడా లేకపోవడం బాధాకరమని స్థానిక యువ నాయకుడు కచ్చకాయల హరీష్ తెలిపారు. ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా ప్రభుత్వ వ్యవస్థ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని విమర్శిస్తూ ప్రతి పల్లె పల్లెకు టాయిలెట్ల నిర్మాణం చేసినట్లు ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది. కానీ మండల కేంద్రంలోనే మరుగుదొడ్లు లేకుండా ఉన్న పరిస్థితి చాలా దురదృష్టకరం. ముఖ్యంగా మహిళలకు ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. రోజు ప్రయాణించే మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి మరుగుదొడ్లు నిర్మించాలని డిమాండ్ చేశారు. అలాగే ఈ సమస్యపై అధికారులను పలుమార్లు కోరినా స్పందన లేకపోవడంతో ప్రజల్లో అసంతృప్తి పెరుగుతోందని, ఇది ఊరినే కాదు మండల కేంద్రం ప్రతిష్టను దెబ్బతీసే పరిస్థితి అని ఆయన వ్యాఖ్యానించారు.
సోనాల మండల కేంద్రంలోని బస్టాండ్ సమీపంలో మరుగుదొడ్లు, మూత్రశాలలు లేకపోవడం చాలా దురదృష్టకరం. మండల కేంద్రమైనప్పటికీ ఇక్కడ అభివృద్ధి అనేది లేకపోవడం చాలా బాధాకరమైన విషయము. సోనాల మండల కేంద్రము అంతర్రాష్ట్ర అంతర్రాష్ట్ర రహదారిని ఆనుకొని ఉండడం మరియు మహారాష్ట్ర సరిహద్దు కావడం వల్ల నిత్యము వందలాది మంది ప్రయాణికులు దూర తీరాలకు సోనాల మండల కేంద్రంగానే వెళ్తూ ఉంటారు. అదేవిధంగా చాలా చుట్టుపక్కల గ్రామాలు చాలా ఉండడం వల్ల సోనాల మండల కేంద్రంలో వ్యాపార వాణిజ్యానికి సంబంధించి చాలామంది పల్లెవాసులందరూ వచ్చి ఇక్కడ మార్కెట్ను నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ మూత్రశాలలు లేకపోవడం వల్ల చాలా ముఖ్యంగా మహిళలకు బాల్ మహిళలకు ముఖ్యంగా ఇబ్బందికరంగా మారింది. ఈ విషయాన్ని ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ చొరవ తీసుకొని ఈ సమస్యకు పరిష్కారాన్ని చూ తొందరగా చూపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై. నమస్కారం. నా పేరు కచ్చకాయల హరీష్, సోనాల మండల స్థానిక బీజేపీ నాయకుడను. సోనాల గ్రామంలోని సోనాల మండల కేంద్రంలోని బస్టాండ్ సమీపంలో మరుగుదొడ్లు, మూత్రశాలలు లేకపోవడం చాలా దురదృష్టకరం. మండల కేంద్రమైనప్పటికీ ఇక్కడ అభివృద్ధి అనేది లేకపోవడం చాలా బాధాకరమైన విషయము. సోనాల మండల కేంద్రము అంతర్రాష్ట్ర అంతర్రాష్ట్ర రహదారిని ఆనుకొని ఉండడం మరియు మహారాష్ట్ర సరిహద్దు కావడం వల్ల నిత్యము వందలాది మంది ప్రయాణికులు దూర తీరాలకు సోనాల మండల కేంద్రంగానే వెళ్తూ ఉంటారు. అదేవిధంగా చాలా చుట్టుపక్కల గ్రామాలు చాలా ఉండడం వల్ల సోనాల మండల కేంద్రంలో వ్యాపార వాణిజ్యానికి సంబంధించి చాలామంది పల్లెవాసులందరూ వచ్చి ఇక్కడ మార్కెట్ను నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ మూత్రశాలలు లేకపోవడం వల్ల చాలా ముఖ్యంగా మహిళలకు బాల్ మహిళలకు ముఖ్యంగా ఇబ్బందికరంగా మారింది. ఈ విషయాన్ని ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ చొరవ తీసుకొని ఈ సమస్యకు పరిష్కారాన్ని చూ తొందరగా చూపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై నమస్కారం.